ఎవరిని చేయాలి అప్పుడు నాణ్యత లేకపోతే? ఆ కన్సర్న్ తయారు చేసిన కంపెనీ లోపలేయాలి, అంతే కదా.
అంతే కదా! హ్మ్.
ఇప్పుడు మనకి క్రికెట్ ఆడుతున్నప్పుడు నా చేతిలో బ్యాట్లు 2 సార్లు 3 సార్లు ఇరుగుంటాయి.
హ్మ్.
నేను వెళ్ళి ఎవరిని పట్టు రావాలి?
హ్మ్. అవును.
డెటత్లానోడి దగ్గర తీసుకుందాంలే లేకపోతే అనుకుంటాం, అంతే కదా.
<chuckles> హ్మ్. అంతే.
బ్యాడ్మింటన్ ఆడేటప్పుడు బ్యాట్ చేతిలో నీకు పిడి చేతిలో ఉండిపోయి పడిపోయింది చాలాసార్లు, లేకపోతే బంతిని కొడితే పగిలిపోయినాయి చాలాసార్లు.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు దాని మీద కుంభకోణం అని కేసులు పెడతామా బేసిక్గా?
హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్.
లేకపోతే ఇక్కడ ఎక్కడో ఎందుకు ధోని ఆడితే బ్యాట్లు ఇరిగినాయి లేవా, సెహ్వాగ్ ఆడితే బ్యాట్లు ఇరిగినాయి లేవా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అవి వాళ్ళు ఏ స్థాయిలో ఉంటే బీసీసీఐ మీద కేసు పెడతారు దాని మీద.
అంటే క్రీడాకారులు పట్టించుకోరు గానీ, ఎనకాల రాజకీయ నాయకులు, ప్రతిపక్షాలు దాని మీద హడావిడి జేస్తాయి.
ఇప్పుడు ఇక్కడ వీళ్ళ మీద కేసు పెడితే అప్పుడు బీసీసీఐ మీద కూడా కేసులు పెట్టాలి, ఎందుకంటే వాళ్ళే కదా బ్యాట్లు ఇప్పించేది.
అంతే గదా! హ్మ్. అవును. హ్మ్.
అవి ఒకటేంటంటే వేధించాలి అనుకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు వైసీపీ హయాంలో తెలుగుదేశంలో ఒక అచ్చెన్నాయుడు, ఒక రవీంద్ర, లేకపోతే కనుక చంద్రబాబు, లోకేషు, ఇట్లాగ ఒక 10 మంది మీదనో 15 మందినో టార్గెట్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే నియంతృత్వం, నిరంకుశత్వం రాజకీయాలు చేస్తున్నారు. పోలీసులు వాళ్ళ పని వాళ్ళని చేయనీయలేదు, వాళ్ళ చేత దొంగ కేసులు పెట్టించారు, ఆఫీసర్లు తప్పుడోళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా అరాచక ప్రభుత్వం, సైకో ప్రభుత్వం అనినే కదా ప్రభుత్వాన్ని గద్దె దించింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కనబడ్డ ప్రతి నాయకుడి మీద పెడుతున్నారు, కొడుతున్నారు, పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు రేపు పొద్దున ప్రజలు ఇదంతా పర్లేదు అనుకుంటారా?
హ్మ్.
ఇప్పుడు ప్రజల్ని ఎవడు అనాలి అక్కడ, ప్రజల ఎదుటి దాడులు జరగల అక్కడ.
హ్మ్.
అచ్చెన్నాయుడిని అరెస్ట్ చేస్తే తీసుకొచ్చారు అక్కడి నుంచి, లేదా అయ్యన్న పాత్రుడి ఇంటి దగ్గర కడితే ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళింది అది.
అవును. హ్మ్. అవును.
మిగతా జనాలకేం సంబంధం లే, జనాలకి వెళ్ళాల్సిన డబ్బులు వెళ్ళి జనాలకి వెళ్ళాల్సిన.
హ్మ్.